Hi friends, welcome to DhanviUsachannel. So ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చాను అనమాట. అదేనండి పాలకూర వెల్లుల్లి కారం. ఈ పాలకూర వెల్లుల్లి కారం చాలా ఈజీ, ఎలా చేసుకుందామో చూసేద్దాం. నేను పాలకూర వెల్లుల్లికి ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. సో పాలకూరలో కూడా ఇసుకుంటుంది కాబట్టి ఫస్ట్ నీళ్ళల్లో నేను ఒక 5 మినిట్స్ వదిలేసాను అనమాట. తర్వాత నీట్గా తీసేసాను, క్లీన్ చేసుకొని చాలా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. మీకు ఎంత అయితే వీలవుతుందో అంత సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ కూరలోకి చాలా సన్నగా ఉండాలన్నమాట. కొంతమంది అనుకోవచ్చు కాడలు ఉంటాయి కదా, లావు కాడలు, అవేం చేయాలి అని అనుకోవచ్చు. ఆ కాడల్లో కూడా లేతగా ఉన్న కాడల్ని తీసుకోండి, ముదురుగా ఉన్నాయి అని అనుకుంటే తీసుకోవద్దు, ఎందుకంటే కూర బాగోదు, మగ్గదు. సో అందుకనే లేతగా అనిపించిన మాత్రమే తీసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. దీంట్లోకి నేను 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే పాలకూరను బట్టి తీసుకోవాలి. ఒక కట్టకి నేను 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. దాన్ని నార్మల్గా కట్ చేసుకున్నాను. అలాగే నేను ఒక 12 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. దానిపైన పీల్ ఆఫ్ చేశానండి. పీల్ ఆఫ్ కంపల్సరీగా చేసుకోండి అవి. అలాగే నేను ఒక స్పూనున్నర కారం తీసుకున్నాను. స్పైసీకి తగ్గట్టుగా తీసుకోవచ్చు అనమాట. స్పూనున్నర కారం తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూను ఉప్పు తీసుకున్నానండి. ఇందులో మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పాలకూరలో కూడా కొంచెం ఉప్పు ఉంటుందండి, కొంచెం తక్కువగానే వేసుకోండి. అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను అనమాట. ఈ మొత్తాన్ని వాటర్ లేకుండా మిక్సీ వేసేసుకోవాలండి. ఎందుకంటే ఈ పేస్ట్ వల్లనే మనకు కూర అంతా రుచి అనమాట. ఉల్లికారం అన్నాను కదా, దానికి అంటే ఏంటంటే ఉల్లిపాయతో అనమాట. మిక్సీ వేసేసుకున్నాను. కొంచెం కచ్చాపచ్చాగా నూరుకోండి, నేను కొంచెం మెత్తగా అయిపోయింది అనమాట నాకు. సో ఇది చిన్నపిల్లలు కూడా తినడానికి బాగుంటుందండి. అందుకని నేను నాకు చిన్నపిల్లలు ఉన్నారని నేను చాలా మెత్తగా నూరుకున్నాను, కానీ కచ్చాపచ్చాగా నూరుకుంటే బాగుంటుంది. తర్వాత నేను కడాయి తీసుకున్నాను అనమాట. ఈ ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ అవుతుందేమోనని అనుకోవద్దు, సరిపోతుంది. ఒక స్పూన్ నేను జీరా తీసుకున్నాను. తర్వాత తాలింపు దినుసులు వేసుకున్నాను. ఇంకొంచెం బాగుండాలి తినడానికని పచ్చెనగపప్పు ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాను అనమాట. సేమ్ మనం తాలింపు వేసుకున్నట్టు వేసుకోవాలి, కాకపోతే ఎక్స్ట్రా నేను జీరాను పచ్చెనగపప్పు తీసుకున్నాను అనమాట. జీరాను పచ్చెనగపప్పు ఏంటంటే తినేటప్పుడు మనకి తగులుతూ ఉంటుంటే చాలా బాగుంటుంది. అలాగే ఎండుమిరగాయలు కూడా ఒక 4 to 5 తీసుకున్నాను అనమాట. కరివేపాకు కూడా తీసుకున్నాను ఒక 4, నా దగ్గర ఉన్నది నేను తీసుకున్నాను అనమాట. సో అది కొంచెం వేగాలండి. వేగిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ని కూడా ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనం తీసుకునేటప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. దాని తర్వాత మనం చూసాము అని అంటే మనకి ఫ్రై అయ్యింది అని అంటే కనుక కలర్ కూడా చేంజ్ అవుతుంది. అదేనండి దానికి గుర్తు.
ఇది ఎందుకు వేయించుకోవాలి అని మీరు అనుకోవచ్చు. మనకి ఉల్లిపాయ చాలా స్మెల్ వస్తుందండి. అందుకని ఉల్లిపాయలో ఉండే స్మెల్ అంతా పోయి మంచి ఆయిల్ ఫ్లేవరు, అలాగే ఆ తాలింపు ఫ్లేవర్ రావాలంటే తప్పనిసరిగా ఇది వేయించుకోవాలన్నమాట. కింద అడుగంటకుండా దగ్గరే ఉండి కింద మాడకుండా వేయించుకోండి. ఒక్క 5 మినిట్స్ ఏనండి, 5 to 10 మినిట్స్లో ఈ కర్రీ అయిపోతుంది. ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో పాలకూర ఒక్కటే కాదండి, పాలకూర చేసుకోవచ్చు, మెంతికూర కూడా చేసుకోవచ్చు. అంటే దీంట్లో ఏంటంటే ఏదైతే మనకి త్వరగా మగ్గిపోతుందో ఆ ఆకుకూరని ఏదైనా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. కానీ దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేయించుకుంటూ ఉన్నప్పుడు మనకి బాగా వేగిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుందన్నమాట. అప్పుడు మనం కరెక్ట్గా ఉన్నామన్నమాట కర్రీలోకి. సో ఒక 5 మినిట్స్ నేను లిడ్ క్లోజ్ చేస్తున్నాను. లిడ్ క్లోజ్ చేస్తే ఇంకా బాగా మగ్గిపోతుందన్నమాట త్వరగా. చూసారు కదా, ఆయిల్ కూడా బయటకు వస్తూ ఉంటుంది. సో ఇలా కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే కింద మాడుతూ ఉంటుందన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, కింద అట్లా మాడుతుంది అని ఏమనుకోకండి, చాలా బాగుంటుందండి. మరీ మాడేంత వరకు ఉంచుకోకండి. సో కొంచెం మాడుతుంది అని అనుకున్నప్పుడు మనం ఏదైతే పాలకూర కట్ చేసుకున్నామో ఆ పాలకూరని ఇందులో షిఫ్ట్ చేసేయండి. చాలా త్వరగా మగ్గిపోతుందండి. సో దగ్గరే ఉండండి, మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోండి. సో నేను కట్ చేసుకున్న పాలకూర మొత్తం వేసేసాను అనమాట. ఒక్కసారి టర్న్ చేశాను నేను. సో టర్న్ చేసేటప్పటికి నాకు చాలా మెత్తగా అయిపోయింది. ఒక్కసారి గమనించండి, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగా తింటారు. ఎవరైతే పాలకూర ఇంకేం చేసుకోవాలి రెసిపీస్ అనుకునే వాళ్ళకి ఇదొకటండి. palakuraullikaram చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యకరం కూడా. సో చూసారు కదా, నేను జస్ట్ టర్న్ చేసేలోపే పాలకూర అంతా మగ్గిపోయిందనమాట. నాకు ఒక కట్టకి 2 ఉల్లిపాయలు పట్టాయండి. ఒక 12 నేను వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. ఇంకా మీరు కూడా అలా చూసుకొని వేసుకోవచ్చు. ఇంతేనండి, వెంటనే మగ్గిపోయింది, నాకు అయిపోయింది. అట్లా వేడివేడి అన్నంలో కొంచెం కర్రీ వేసుకొని తిన్నాను. అసలు అన్నం అంతా అయిపోయింది. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you.